పెట్టి మూడు ఎకరాలు కొన్నావు. రే సిరి సమానం.
సరే కానీ
ఏ గాలి వస్తుంది దగ్గరికి. ఇప్పుడు ఏ పంట పెట్టుకుందావా?
మనమా ఒరే పైరు పెడతామరా.
అదరా అట్ట కాదు కానీ నీకు కింద పంట కావాలా పై పంట కావాలా?
నాకు పై పంట కావాలి, దాని నీళ్ళు వస్తాయి కాబట్టి.
అట్ట శనగ పెట్టుకుందాం, శనగ పెట్టేసుకుందాం. ఒరే నాది ఆంధ్ర కింద నిమ్మట్లో ఉండే కాయలు నాయి, నీకు మొత్తం కాళ్ళు ఆకు మొత్తం నీకేరా.
కాయలు అది అట్లా
రాయితే రే నువ్వు అమాయకుడు, ఒక శివుడిది సుమను ఆ పారేస్తలే సుమను
అటు పారి మరి దాన్ని మ్యాచ్ చూడు తీసుకున్నా.
ఆ కానీ చీదు ఆ నోరు తెరువు తినేదా. అయ్యో ఏ లవడయ్యా రైటా దో ఆ లవడయ్యా రే దో ఇప్పుడు ఒప్పందం రా.
ఓయ్
ఆ నా పై పంట కోరుకున్నావు కదా, ఇప్పుడు మళ్ళీ చెప్తా, కింద పంట కావాలా పై పంట కావాలా?
నాకెంత పంట కావాలా?
పైరు పెట్టుకుందాం రా. నాది ఆంధ్ర ఊట్లు కిందలే,
చూడు చూడు మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చెప్పుకోవాలి మేము. నువ్వు ఆయన మధ్యలో చెప్పాలి వచ్చేస్తా ఈ చిన్న తోడు లోడాయా
ఈడంతా వచ్చేస్తుంటాడు. లే రౌడీలేరా.
రాని అది మళ్ళీ
రే తమ్ముడా, మనిద్దరం చెరు సమానం,
ఊరుకుంటా
చేస్తాము.
చెరు సమానం. పాసిపెట్టి యూరియా అది ఇది పెడతాం పెడతాం కొట్టేస్తాం కదా. రే పెట్టుబడి బాగా పెట్టాలి నువ్వు, అంటే కింద పంట కదా నీకా, బాగా రావాలి గడ్డి నీకు.
చిన్న కింద ఇప్పుడు రేటు పెరిగిన రేటు తీరేకా ఇప్పుడు రేటు పెరిగిపోయింది.
పెరిగిపోయినాయి దో పెద్ద మిషన్ తాగకూడదు పైరు కోసేదానికి, చిన్ని తెచ్చుకొని తుక్కు తుక్కు కొట్టాలి గడ్డి.
చిన్న చేసుకున్నారు నాయన.
అంటే నీకు కలిసి రావద్దా?
అవునే
నా ఒడ్లు ఎట్టు వస్తాయి నాకు.
చూడు బొడ్లు తేకుదేనా గిడ్డి నాకు అసలు బరుగులు లేవురా.
రా రాబయ్య, మనం ఇద్దరం కలిసి ఒక బరుగుండు కొనుక్కుందాం. ఎన్ని లక్షలలో కొనుక్కుందామా?
ఒరే బాకి ఎంత ఇరవై ఇరవై లక్షలు పది చాలురా.
కొనుక్కునేద్దామా? దో నీకు తలకాయ కావాలా తోక కావాలా?
ఊరు నా తలకాయ ఎవరమ్మా
యో పెద్ద మనిషి నువ్వు.
ఉండాలి ఉండాలి.
ఏ నీ అమ్మ నీ అక్క.
ఇప్పుడు వాడు ఈ పలికిపోతుంది.
ఆహా మొన్న బస్ స్టాండ్ కాడ పండిరు.
ఏమి ఏమని చెప్పారు?
ఆ చెప్పినారు మా కొడుకు వస్తున్నాడికి ఇదే ఊరు మర్చిపోయినా.
ఇదా జమ్ము జమ్ము కొంగ
జమ్ము జమ్మ కాదురా.
జమ్మకేశ్వరం.
ఆ ఆ పొరలోకి వచ్చేస్తున్నావు. దో యో పెద్ద నువ్వు, నువ్వే తీర్పు చేయి. దో తలకాయన తర్వాత ఏమైందంటే నున్న సెల్లర తవుడు శనగపిండి పచ్చిగడ్డి మొత్తం నీకేరో.
చూడు నేను మేపెళ్ళన్నా అన్ని నువ్వు తెచ్చుకోవాలా?
ఏ కొమ్ములు కూడా నీయే,
కొమ్ము నాకేలేరా
తలకాయ కాడి నుంచి చెవులు కూడా నీకే.
నాకే.
నా దాన్ని ఏడు నుంచి పట్టే కదా
ఒరే పో, నాకు నాయన పెట్టుకుంది నాకు
నాంతే నానిది కదా. యో పెద్దయినా ఈడిదే న్యాయం.
చెప్పు
నా తమ్ముడు అమాయకుడు, నాకు ఈ సందే కదా.
సర్లే పానీలే
నా యాంద పాలు పేడ, ఈడికి మాత్రం తలకాయి కొమ్ములున్నా ఈడికే.
అంతే.
పాలు వరకు నీ
అమాయకుడు
అమాయకుడు రా, నోట్లో ఏలు పెట్టి పడకలేవా?
అవునే.
రే ఇప్పుడు ఆమాడు
అప్పటికే పాలు అని నాయ అప్పటికే నున్న పుట్టిన మేపుతున్నా కదా.
నీయరా, నువ్వే కదా కోరుకు.
అప్పుడు పాలు ఇది తెంగేదానికి ఏమా
నాదే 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 రా యో రమణయ్య, నా తమ్ముడు తో మా ఇద్దరం కుక్క తల్లి పెట్టలేమే.
నా మీద చినుకు పడుతుంది. కుక్క పెట్టలే. ఓరే దానికి ఎంత పుట్టుంటుందా? మన గట్టి పడుతుంది.
యో రమణయ్య, తో
ఏ గెబరా
దానికి ఉన్న ఎటర్ పుట్టేది మనమా?
మా ఇద్దరం ఒక తల్లి పెట్టలేమే.
ఒక్క తల్లి బిడ్డలా?
అవును, నేను పెద్దోడిని
ఎవరు పెద్దోడు ఎవరు చిన్నోడా?
కాదు.
అయితే నా తమ్ముడు బాగుపడిచేదని నేనుండా.
ఉండవు, రెడీగా ఉండవు.
ఆ మేము ఇద్దరం కలిసి ఒక పదిహేను కోట్లు పెట్టి ఒక మిద్దెను కొంటుండా.
నీదేనరా?
అయితే
నీకు ఇష్టపడిందా?
ఇద్దరం నచ్చే కదా.
కదా ఆయన మా అన్న ఆయన.
ఆ పగిరి గోడమ్మడి ఒక చిన్న గుడి చేస్తుండా, చిన్న తాటాకులు గుడిచి.
ఏం గుడిసె అది? ఏ టాకు గుడిసె? తాటే గుడిసా?
ఆ వేసిన ఈడు కోరుకోమంటే మిద్దుని కోరుకోవటం వీడు, వాడు అంతసేపటిన గుడిసినే కోరుకుంటున్నాడు.
యారా శివడా పెదనాడా శివడా?
నాకు ఆ తాటే గుడిసే కావాలి నాకు.
ఆ ఒకటే ఈడు మాట నా నమ్మత. దాంట్లో ఎండ్లా కరెంటు బిల్లు మొత్తం ఈడినెత్తినే.
కరెంట్ బిల్లు నీ నెత్తినే
అంటే గోడ మిడేసుకోవాలి గుడిచా, ఈడికే కరెంటు బిల్లు
మొత్తం.
అవును అవును సార్, అవునే అవునే.
నా.
అప్పుడు గుడిసోడికి కరెంటు బిల్లు నేను కట్టాలైనా?
నువ్వు కట్టుకోరా, నాది ఆంది నెల కొంచెం బాడుగులు తీసుకుపోతుంటా
అది చూడు
బిల్డింగ్ నీదే, గుడిసె నీదే, బాడిగల వరకు పిల్లడు వంట,
అంతే, నెల కొంచెం పోతా.
కరెంటు బిల్లులు నీయే, కుళాయి బిల్లులు నీయే,
మొత్తం నాయే సార్. నాకు వద్దురా గుడిసి, నాకు మిద్ది కావాలా.
ఆ
మిద్దె నీదా?
అబ్బా నేను ఒప్పుకోను.
ఏయ్ మిద్ది నీది.
ఇప్పుడు మధ్య పెట్టాడా? ఏ రామన్న స్వామి, అందరూ అందరూ రాండి మా
ఒరే ఒరే ఒరే
ఎవరు?
అందరూ రమ్మన్నా.
యో యో యో
ఒరే ఒరే స్వామి, ఒరే ఒరే చిన్నోడా, ఒరే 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 ఒరే
నేను ఒప్పుకోను గుడి తాత, నేను ఒప్పుకోను అసలు. ఆ జమ్ముకోవాలి అందరూ రమ్మన్నా.
ఏయ్ ఒరే
అబ్బా నేను ఒప్పుకోను. మనం వచ్చినా
యో పెద్ద రక నా తమ్ముడు తిరగబడుతుండు, నువ్వు ఆ పక్కుండు.
ఏయ్ నారుంటా.
ఏమి ఏముంది?
దో వాడులా వాడు గుడిచుద్దంట.
నా సంగతి ఒప్పుకోను. తాగేసాను గబగబన.
ఏ అబ్బాయి
వారు తాగిన నా భార్య తీసుకొస్తాను నీ మీదకి ఎవరానికి.
ఆ
తినరా కబడ్డీ బాల్.
నా మా ఊరి పెద్ద మనిషి.
ఒరే ఇండ్రా ఇండ్రా యాడో బాగా ఇండ్రా. ఒరే గుడిసి ఓ, నువ్వు లేదు.
అవసరాలు కొడుతూ
యో ఇట్లా.
ఒరే చెప్పింది.
ఏయ్ ఏయ్ నీవు.
నా ఆత తెగిపోయిందా?
ఒరే యాస్ కాదురా, నీ యాస్ అక్కడే ఉండాది. ఇల్లు నీదే, బిల్డింగ్ నీదే, గుడిసి.
మళ్ళీ ఆయన కరెంట్ బిల్లు.